Welcome to our channel. December ఇరవై ఆరు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి. పెళ్ళి అయిన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. రొమాన్స్కి మంచి రోజు. వార్షిక ఇంక్రిమెంట్తో జీతంలో పెరుగుదల మీకు హుషారుగా కలిగిస్తుంది. ఇక ఇప్పుడు మీ నిరాశను, ఫిర్యాదులను తొలగించేయండి. ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల లేదా చుట్టాలు రావటం వల్ల మీ సమయం వృధా అవుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మర్చిపోయేలాగా చేస్తుంది. విజయవంతమైన ఆర్థిక జీవితంలో పేదవారికి బ్లాక్ నలుపు రంగు ఉన్ని దుప్పట్లు దానం చేయండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి. అప్పుడే సర్వతో ముఖాభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యమైన శరీరంలో ఆరోగ్యమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి. ఈరోజు మిమ్మల్ని మీరు అనవసర ఖర్చుల నుండి నియంత్రించుకోండి, లేకపోతే మీరు ధనం సరిపోదు. సామాజిక కార్యక్రమాలు వినోదమే కానీ మీ రహస్యాలను ఇతరులతో పంచుకోవడం మానాలి. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి పంచగలిగేది. క్లిష్ట దశకు దాటుకునే ఆఫీసులో ఈరోజు ఒక అందమైన ఆశ్చర్యం మీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఈరోజు ముఖ్యమైన పనులకు సమయం కేటాయించకుండా అనవసర పనులకు సమయం కేటాయిస్తారు. ఇది రోజుని చెడగొడుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు. మెరుగైనటువంటి ఆర్థిక పరిస్థితులకు నల్ల సరిహద్దులు తెలుపు దోతి శ్వేతజాతీలను ఉంచండి.
మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంది కనుక మీ ఆరోగ్యరీత్యా దూరాలు నడవడానికి వెళ్ళవచ్చు. మీ డబ్బు సంబంధమైన సమస్య తలెత్తి నెత్తి మీద ఉంటుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వల్ల కలగవచ్చు. మీ కుటుంబం అంతటికి లబ్ధినిచ్చే ప్రాజెక్టులు ఎంచుకోండి. వృద్ధిలోని వస్తారు. ప్రేమ యొక్క ఉదాత్తను అనుభవించడానికి ఒకరు దొరుకుతారు. ప్రయాణం మీ వ్యాపార సంబంధాలు మెరుగుపరుస్తుంది. మీరు ఇతరుల నుంచి వేరుగా ఉండటానికి ప్రయత్నించండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు. ఆర్థిక మెరుగుదల కోసం అసూయ మరియు ఈర్ష్య వంటి లక్షణాలను నివారించండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయము. జాగ్రత్త. ఒకరికొకరు మిమ్మల్ని ఫ్లర్ట్ లేదా పరిహారం చేస్తారు. ఉమ్మడి వ్యాపారులు, భాగస్వాములు వీరికి దూరంగా ఉండండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనిపిస్తున్న వారికి సంప్రదించండి. మీకు మీరు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుంచి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. మీ వైవాహిక జీవితం తాలూకు ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు కలిసి కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పొరుగు ఒకరు మీకు తప్పుకోణంలో బయటపెడతారు. మీ ప్రియురాలిని కలిసినప్పుడు పరిమళ ద్రవ్యాలు మరియు ఉపకారాలు ధరించండి. శుక్ర గ్రహం సుగంధాలు మరియు సువాసన పాలిస్తుంది. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. సింహరాశి వారు.
సింహరాశి జాతకులకు మీ టెన్షన్ నుంచి బయటపడవచ్చు. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో మాట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే పర్వం చేయండి. మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూస్తారు. జాగ్రత్త. ఉమ్మడి వ్యాపారాలకు పూనుకోవద్దు. భాగస్వాములు మిమ్మల్ని పాముగా వాడుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే మీ పోవడం కానీ దొంగతనం కానీ జరుగుతుంది. ఖర్చులు మీ రోజు జీవిత భాగస్వామితో బంధాన్ని పాడు చేస్తుంది. ప్రేమ జీవితంలో అడ్డంకులు తొలగించడానికి అంధ వ్యక్తులతో ఆహారాన్ని పంచుకోండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు కన్యారాశి జాతకులకు మీలో ప్రకృతి చెప్పుకోదగినంత విశ్వాసాన్ని, తెలివిని నింపింది. కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించి రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. మీకు జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తిని మెప్పించడం కష్టం. మీ ప్రేమ ప్రయాణం మధురమే, కానీ కొద్ది కాలమే మీపై అధికారి బాస్ని క్షమించడాల మీద అభిరుచి లేదు. అతని మంచితనం కావాలంటే మీ పని మీరు చేసుకోండి. మీ పక్కన సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి రొమాంటిక్ డేట్కు తీసుకువెళ్ళే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కుటుంబ సంక్షేమం మరియు ఆనందం పెంచడానికి కుటుంబంలో మద్య వినియోగం మానుకోండి. సూర్యగ్రహం ఒక సాత్విక గ్రహం అవటం వల్ల ప్రతీకార ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఉంటుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు గర్భవతి అయిన స్త్రీ లేదా కాబోయే తల్లి గచ్చు మీద నడిచే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పొగ త్రాగే స్నేహితుల పక్కన నిలబడవద్దు. ఇంకా జన్మించిన శిశువుపై దీని యొక్క చెడు ప్రభావం ఉంటుంది. మీరు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీ సరదా స్వభావము సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలాగా చేస్తుంది. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవటం మీ చిరు మందహాసాలకు అర్థం లేదు. నవ్వులకు శబ్దం రాదు. హృదయం కొట్టుకోవటం మంచిదే అవుతుంది. వ్యాపారవేత్తలకు అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగటం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు అవుతుంది. మనసుని ఎలా నియంత్రణలో పెట్టుకోవాలి, ఈ సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి. ఈరోజు మీరు ఎలాంటి పనులు చేస్తారు? ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంత తలకిందులు అవుతుంది. పారుతున్న నదిలో పసుపును కలపడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులు తెచ్చిపెడుతుంది. మీ శ్రీమతితో మాట్లాడి పెండింగ్లో ఇంటి పనులు ముగించడానికి ఏర్పాటు చేయండి. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు. పనివారితో, సహోద్యోగులతో మరియు తోటి పనివారితో సమస్యలు తప్పనిసరి తొలగించింది. ఈ రాశి చెందిన వారు వారి యొక్క ఖాళీ సమయంలో ఈరోజు కొన్ని సృజనాత్మక పనులు శ్రీకారం చుడతారు. మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం ఇవ్వనంటూ వెతుకుంటుంది. మృదువైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసిని కలిసే ముందు తన మరియు శరీరాన్ని నూనెతో మర్దన చేసుకోండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. అలంకారాలు నగలపైన మదుపు చేయటం అనేది అభివృద్ధికి లాభాలను తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలు దారితీసే వారికి అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించడం ఉత్తమం. మీ రొమాంటిక్ ఆలోచనలు గతం గురించిన ఆలోచనలు మునిగిపోతూ ఉన్నాయి. మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వల్ల లబ్ధిని పొందుతారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వల్ల గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. మీకు విషయం తెలుసా? మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్ నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీరు తెలుసుకుంటారు. మంచి ఆరోగ్యానికి ఉంచడం కోసం మొక్క లేదా చెట్టు యొక్క మొలకలను తెంచరాదు, ఎందుకంటే బృహస్పతి గ్రహం బ్రహ్మ రూపము. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు గత వెంచర్ల నుంచి వచ్చిన విషయ విజయము మీకు ఏ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. మీ యొక్క కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి నుంచి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పగల సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందాన్నిచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. సముద్రాల అవతల ఓవర్సీస్ ఉద్యోగం కోసం అప్లై చేసుకోండి. ఈరోజు చాలా అదృష్టం కలిసి వచ్చేలా అనిపిస్తుంది. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకదు, కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. ఈరోజు జీవిత భాగస్వామి ఆత్మీయమైన సంభాషణ అలరిస్తారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఆకుపచ్చ గడ్డిపై చెప్పులు లేకుండా నడవండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు వృత్తిలో మీ నైపుణ్యం ప్రశంసించబడుతుంది. మీరు మంచి ఫలితాలు ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమ కొనసాగించాలి. దగ్గర వారితో లేదా బంధువులతో ధ్యాన వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీరు ఆర్థిక నష్టాలు తప్పవు. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. కొంతమందికి కొత్త రొమాన్స్లు ఉద్ధరించేలా ఉన్నాయి. అది సంతోషమైన మూడ్లోకి ఉంచుతాయి. ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు కూడా మీరు తీరికలేని సమయాన్ని గడుపుతారు. సాయంత్రం మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఏదో ఒకటి చేస్తారు. స్వర్గం భూమి మీదనే ఉందనే విషయాన్ని మీ భాగస్వామి తెలియజేస్తారు. మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధి కోసం పండితులు, మేధావులకు, జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించాలి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్త ఎగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే విషయాలు వివాదాలు లేకుండా చూసుకోండి. మీ స్నేహితులు బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారు. అప్సెట్ కాకండి. ప్రతి పనిలోని విజయం మీదే అవుతుంది. మాంసాహారం నివారించండి. గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.